ఇప్పుడు ఇందులో ఉంది బాత్రూంలో పట్టి బయటకు తీసుకొచ్చి డబ్బాలో పెట్టే ప్రయత్నం చేద్దాం.
శంకర్ లేవు.
ఏ శంకర్ బాబు లేవు.
లేవు.
నువ్వు రా నడువు అందులో మళ్ళీ ఆయనకు ఇట్లా రాదు కదా.
మరి
అరే మీరు వాళ్ళకంటే కాదు.
రైట్ బాగా మీదకే ఉరుతుంది.
అది కోపం మీద ఉందిరా.
ఎయ్యరామనరా.
అరే అది ఇయ్య రావాలి కదా.
అరే వాళ్ళకి ఇయ్యు.
ఎంటనే పోతాను కొంచెం డబ్బాలకు.
వాళ్ళకి ఇయ్యరు రేస్తారు.
అరే రే మీరు ఒర్రకు.
అయిపోయింది, చల్లబడ్డది.
ఏ మీరు అటు జరుగు, జారిపోతుంది జరుగు. ఏ
ఏయ్ చల్, ఏమర్రురా అదొకటి నేర్చుకున్నా, రీల్స్ చూసుకుంటా.
దీన్ని కొట్టిర్రా? దెబ్బ తగిలింది.
అట్లా కడతాడు పట్టే వరకు.
అదే ఏంది దెబ్బ తగిలింది?
ఓలీలు కొడిసిరా?
రెండు దగ్గరలో గాయమైంది.
రెండు అక్కలైంది.
తోలు పోయింది.
కప్పని మింగింది ఎలుకనా అది? ఎలుక ఎలుక కప్ప కాదు.
ఇప్పుడు చూసిండ్రా? ఇది ఏదో మింగింది.
ఎలుక ఎలుక
మింగి దాన్ని బయటకు తీసేస్తుంది.
అంత కంపు వాసన.
ఏ రెండక్కలు మంచిగా, రెండక్కలు మంచిగా తాకింది దెబ్బ కూడా కాదు.
అంత అట్లా గలీజ్ అయిపో.
ఏ మూడు తా కుచ్చిరేం ఆడాడ బాగానే అయినాయి అవు. అవు ఆడ ఆడ
కట్టెతోటి ఏం అది ఏం పాము అని ఇట్లా
మూడు దగ్గర.
ఒక్కడే రెండు మూడు దగ్గర దెబ్బ తగిలింది.
అవు మూడు తాళ్ళ నాలుగు.
నీ చేతి కింద ఉడుకుంది ఒకసారి.
చూసిర్రా ఇక్కడ దెబ్బలు ఎట్లా తగిలినాయి చూడు.
అదేమో ఎలుకనేమో తిన్నట్టు.
కంపాసన వస్తుంది. ఏ కాక.
ఇంకొంది నోట్లే.
అది ఇంకా వీక్ అయిపోతుంది.
కప్ప తినడుకు.
ఇడిచిపెడితే వాళ్ళు ఉన్నది ఎక్కి ఇడిచిపెట్టు.
ఒక్కసారి అటాను అలాగా.
అనుకుంటారు ఏంది అడ్డం.
అరే మీరు నన్ను నొక్కుతారేం రా చేలు.
మా నరేందర్ గాడు నీరు కట్టేస్తాడు.
మరి గింతమంది దేవకంది నువ్వు.
భయపడుతున్నావు ఉరుకుతున్నావు, భయపడుతున్నావు ఉరుకుతున్నావు.
తీస్తలేదు ఇక.
మూత తెచ్చిరా దానికి?
ఉన్నది ఉన్నది.
మరి ధైర్యం, నువ్వు కూడా ధైర్యంతో ఉన్నాడు.
ఎయిట్ వాడి. అరే డబ్బాలనే ఉందిరా, గంత బాణం భయపడుతుంది. అవో నీ దగ్గర ఉంది. వారిని పోతుందిరా,
పోతుంది పోతుంది.
ఒకటి బయట పెట్టి మూత పెట్టచ్చు.
ఏమనకు అదే పోతుంది.
ఆ గాలి వస్తుంది, లేకపోతే చచ్చిపోతుంది అని.